శ్రీ మహావిష్ణువుకు సర్వః అనే నామం ఉంది. ఈ సర్వః అనే నామం ఏమిటంటే అసత్తు అంటే అవ్యక్తము, వ్యక్తము కానిది, అలాగే సత్తు అంటే వ్యక్తమయ్యేది, సర్వమునకు అంటే వ్యక్తావ్యక్తములతో సంబంధం లేకుండా అన్నిటికీ కూడా సృష్టి స్థితి లయ కారణములుగా ఉన్న కారణంగా ఈ నామము పరమాత్మకి సర్వః అని ఆపాదించబడినది. అసతశ్చ సతశ్చైవ సర్వస్య ప్రభవాప్యయేతనే వ్యాస భగవానుని యొక్క వాక్యము పై నిర్వచనాన్ని సమర్థిస్తుంది. ఇక శర్వః అనేది, శర్వః అంటే శివుడికి ఈ పేరు ఉంది. ఇక్కడ ఈ శర్వః అంటే సంహార కాలములో సకల జీవకోటిని సంహరించేవాడు అని సర్వుడు అనే దానికి నిర్వచనం. అంటే ఇది ఈ రెండు నామములు కూడా శివుడికి విష్ణువుకి ఇద్దరికీ ఆపాదించబడినవి. ఇది శివకేశవ అభేదాన్ని తెలియజేస్తుంది. స్వస్తి.